జిల్లెడు చెట్టు దగ్గర ఇది ఒక్కటి పడేయండి. ఇలా పడేస్తే చాలండి, మీరు కోరుకున్న వ్యక్తులు ఎంతటి మొండివారైనా సరేనండి మీ మాట వింటారు, మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ఎదురు చెప్పరని చెప్పొచ్చు. ఎందుకంటే జిల్లెడు చెట్టు దగ్గర మనం చేసుకునే పరిహారాలు ఉంటాయి కదా, అవి ఖచ్చితంగా మనకేంటంటే కనుక ఫలితాలను తెచ్చిపెడతాయి అనమాట. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక జిల్లెడి చెట్టుకు అతీత శక్తులు ఉంటాయన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక జిల్లెడు చెట్టు దగ్గర చేసుకునే పరిహారాలు ఎటువంటివైనా సరేనండి మనకేంటంటే తప్పక ఫలితాలు ఇస్తాయన్నమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, అంటే ఇప్పుడు మనం చెప్పుకునేవి ఏంటంటే కనుక ఖచ్చితంగా సిద్ధిస్తాయండి. ఏదేమైనప్పటికీ కూడా ఏంటంటే కనుక మనము నిష్ట నియమాలతో కనుక జిల్లెడు చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలండి, మీరు ఎవరినైతే కోరుకుంటారో ఆ వ్యక్తి మీ వెంటే ఉంటాడండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ మాట వినటం అనేది జరుగుతుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. దీన్ని మీరు ఎంత నమ్మి చేసుకుంటారో అంత మంచి ఫలితాన్ని అయితే మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నిజానికి చెప్పాలంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి మన మాట వినాలని మనం కోరుకుంటూ ఉంటాం. అంటే మనకు సంబంధించిన వాళ్ళే. ఇప్పుడు మనం ఒక వ్యక్తిని ఇష్టపడితే ఆ వ్యక్తి ఎలాగైనా సరే మన మాట వినాలని మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఆ ప్రయత్నాలు ఏంటంటే కనుక పనిచేయవు. అలానే కాకుండా ముఖ్యంగా చెప్పాలంటే కనుక కొన్ని కొన్ని ప్రయత్నాలు అనుకూలించవు కూడా అని చెప్పొచ్చు మనకు. అందుకే మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిల్లుడు చెట్టు పరిహారం చేయండి. ఇంకా మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా సరేనండి మీ చుట్టూతో తిరగటం ఖాయమండి, మీ మాట వినటం ఖాయం, మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడటం ఖాయం. అంటే మీరు అనుకోవచ్చు ఇన్ని చెప్తారు కదండి, ఇవన్నీ కూడా మాకు పనిచేస్తాయండి అంటే కనుక ఇక్కడ ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలండి. మనకేంటంటే కనుక గ్రహాలు అనుకూలించాయనుకోండి మనం చేసే పరిహారాలన్నీ కూడా మనకు సిద్ధిస్తాయి. గ్రహాలు అనుకూలించకపోతే మనం చేసుకునే పరిహారాలు అయితే పనిచేయవు. కానీ ఇప్పుడు చెప్పి జిల్లెడు చెట్టు పరిహారం అనేది ఏంటంటే కనుక ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. మీరేంటంటే కనుక ఈ ఫలితం వారం రోజుల్లో కూడా పొందొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక 48 గంటల్లో కూడా ఈ పరిహారం చేసి ఫలితం అనేది పొందొచ్చు అనమాట జిల్లెడు చెట్టు దగ్గర. కాబట్టి జిల్లెడు చెట్టు దగ్గర అయితే మర్చిపోకుండా చేసుకోండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనము అంటే మన భర్త పరంగానే మనం చూసుకుంటే అండి, మన భర్త ఏంటంటే కనుక చాలా వరకు కూడా మొండి చేష్టలు చేస్తూ ఉంటారు. అంటే భార్యలు ఏం తక్కువనే అంటే ఎక్కువని కాదు తక్కువని కాదండి, ఇద్దరు ఈక్వలే కదా. ఒకరి మాట ఒకరు వినాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, అప్పుడే మన ఇల్లు కుటుంబం అనేది బాగుంటుంది. నువ్వెంత నేనెంత అని అనుకుంటే అది నువ్వెంత నేనెంత అన్నట్టుగానే దూరంగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా మనం ఏంటంటే కనుక మన భర్త మన మాట వినాలన్నా, మనం ఒక వ్యక్తిని ఇష్టపడితే ఆ వ్యక్తి అంటే మనము అంటే ప్రాణంగా ఇష్టపడతాం ఒక వ్యక్తిని ఇష్టపడితే ఆ వ్యక్తి కూడా మన మాట వినాలని మనం ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు చేస్తే ఇవి ఖచ్చితంగా పనిచేస్తాయి. కొంతమంది ఏంటంటే కనుక డబ్బులు ఇచ్చి పరిహారాలు చేయించుకుని అవి పనిచేయక ఇబ్బంది పడేటి కన్నా మనం ఏంటంటే కనుక మన చేతులతో మనమండి అంటే మనకి ఈ మొక్కలన్నీ కూడా ఇవి ఉన్నాయి కదా, ఈ జిల్లేడు చెట్టు కావచ్చు ఇంకేవైనా సరే మొక్కలు ఉంటాయి కదా, అవి ప్రకృతి ప్రసాదించినవి అనమాట. అంటే భూమి మీద ఉండే ప్రతి మొక్క కూడా మానవుడికి ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది. అలానే ఈ జిల్లెడు చెట్టు కూడా అండి, అంటే జిల్లెడు చెట్టులో ఏంటంటే కనుక తెల్ల జిల్లెడు, అలానే కాకుండా మనకు చెప్పాలంటే కనుక ఇలా ఇంకో ఇలా పింక్ కలర్లో ఉండే పుష్పాలతో ఉండే జిల్లెడు చెట్టు ఇలా ఉంటూ ఉంటాయి. ఏ జిల్లెడు చెట్టు అయినా పర్వాలేదండి. జిల్లెడు చెట్టులో అతీత శక్తులు ఉంటాయి. జిల్లెడు చెట్టు దగ్గర ఏంటంటే కనుక చేసుకునే పరిహారాలు మనకు 100 and 200% ఫలితాలను ఇస్తాయన్నమాట. అందుకే మీ మధ్య దూరం పెరిగినా, గొడవలు జరుగుతున్నా, మీ మాటను మీరు అంటే మీరు ఇష్టపడ్డవారు లెక్క చేయకపోయినా, మిమ్మల్ని గౌరవించకపోయినా, అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదో అవసరం కోసం ఒక 4 రోజులు చక్కగా మాట్లాడి ఆ తర్వాత మిమ్మల్ని దూరం పెట్టినా, అలానే కాకుండా ఏంటంటే కనుక మిమ్మల్ని పదే పదే అవాయిడ్ చేస్తున్నా, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చేసుకుంటే వాళ్ళు తిరిగి మాతో మాట్లాడతారు, మళ్ళీ మా దగ్గరకు వస్తారు, అలానే కాకుండా ఏంటంటే కనుక మా వైపే ఉంటారు అన్నట్టుగా ఆలోచించుకుంటూ ఉంటారు కొంతమంది. ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే కనుక కొంతమందికి ఇంకా మధ్యలో చాలా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయండి. అవి కూడా తొలగిపోవటానికైతే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే పనిచేస్తుందన్నమాట. ఏమీ లేదండి, చిన్న పరిహారమే, అందరికి అందుబాటులో ఉండే వస్తువులే అండి. పెద్దగా ఏంటంటే కనుక శ్రమించి మనం పరిహారం చేసుకుని ఫలితం రాక ఇబ్బంది పడే కన్నా ఈజీగా ఇలాంటి పరిహారాలు చేసుకుని మనం కోరుకున్న వ్యక్తులు, అది భర్త కావచ్చు, మనం ఇష్టపడ్డ వ్యక్తి కావచ్చు, లేదంటే కనుక మనం ఏదైనా సరే రిలేషన్స్లో ఉంటే, అంటే రిలేషన్ తప్పని నేను అనట్లేదండి, కాకపోతే ఏంటంటే కనుక మనం మంచి కోసం చేస్తే ఏదైనా సరే మనకేంటంటే మంచి ఫలితం వస్తుంది. అదే మనం చెడు కోసం చేసామనుకోండి, మనకు చెడు ఫలితమే వస్తుంది. మన మైండ్లో ఒకటి ఉంటుంది, మన మనసులో ఒకటి ఉంటుంది అనుకోండి, అప్పుడు కూడా మనకు ఫలితం అయితే రాదండి. నిజం చెప్పాలంటే కనుక మన మనసు మన మైండ్ రెండు కూడా అంటే ఒకటేలాగా ఉండాలి, అప్పుడే మనకు ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం ఇష్టపడ్డవారు మనని కూడా అంతకంత ఇష్టపడతారనమాట. అదే మనం ఏదో ఊహించుకుని మనం ఇంకేదో చేసామనుకోండి, అదేదో అయిపోతుంది. కాబట్టి అలా చెయ్యకండి. నమ్మకంతో ఈ విధంగా ఏంటంటే కనుక చేసేసుకోండి, ఇంకా మీరు ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పు అనేది చూస్తారు. మార్పుని చూసి మీరు ఏంటంటే కనుక షాక్ అవుతారని చెప్పొచ్చు. పెద్దగా ఏంటంటే కనుక ఇందులో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కేవలం ఏంటంటే కనుక ఈ జిల్లెడు చెట్టు పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. కొన్ని కొన్నిసార్లు కొంతమంది భార్యాభర్తల మధ్య చూస్తామండి మనము, ఒక వారం రోజులు మాట్లాడుకుంటే ఇంకొక వారం రోజులు మాట్లాడరు. ఒక గొడవ అయితే ఒక 10 రోజులు దూరం ఉంటారండి. అలా లేకుండా మీ భర్త మీ మాట వినటానికి, మీ వైపే ఉండటానికి, అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు చెప్పినట్టు చేయటానికి, అంటే భర్తే కాదు ఇక్కడ భార్య కూడా అనమాట. ఇలా ఏంటంటే ఇద్దరు బాగుండాలని కూడా చేసుకోవచ్చు, ఒకరు కూడా బాగుండాలని అంటే కోరుకుంటూ మనం చేసుకోవచ్చు అనమాట. ఈ పరిహారానికి ఏంటంటే కనుక నిజం చెప్పాలంటే కనుక మనకు ఆవాలు కావాలండి. ఆవాలను ఒక్కసారి ఇలా ఏంటంటే కనుక మంత్రం వేసేసి వాటిని తీసుకెళ్లి జిల్లెడి చెట్టు దగ్గర పడేస్తే చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక అంతలా ఫలితం వస్తుందన్నమాట. అస్సలు కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయరండి, అంత మంచి ఫలితాన్ని అయితే మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. ఆవాలు ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ఆవాల వల్ల చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకి ఏంటంటే కనుక చక్కగా ఫలిస్తాయని చెప్పొచ్చు. అందుకే జిల్లెడు చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఆవాలను పడేయటం వల్ల, ఆవాలతో పరిహారం చేయటం వల్ల, ఆవాలను తీసుకుని ఏంటంటే కనుక ఈ విధంగా పనిని మీరు అంటే ప్రారంభించటం వల్ల మంచి జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే కొంతమంది కండి వెంటనే జిల్లెడు చెట్టు దగ్గర పడేసిన 48 గంటల్లోనే ఫలితం రావచ్చండి. ఎలా వస్తుంది, మేము ఎలా గుర్తుపట్టాలి అని మీరు అనుకోవచ్చు.
అంటే మాట్లాడే విధానం ఉంటుంది కదా, దాంట్లో మనకు అర్థమైపోతుంది. మనని ప్రేమతో మాట్లాడటం, మనతో మనని అంటే ప్రేమతో దగ్గరికి తీసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఎప్పుడు లేనంత ప్రేమని మన మీద చూయించటం, ఇలాంటివి ఖచ్చితంగా మనం చూసే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ప్రవర్తనలో కూడా ఏంటంటే కనుక మార్పు అనేది కనిపిస్తుంది అనమాట. ఒకవేళ మీకు అంటే ఎలాంటి మార్పు కనిపించలేదనుకోండి, మళ్ళీ ఇంకొకసారి చెయ్యండి. తిది వార నక్షత్రం అంటూ ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా చెయ్యొచ్చు. ఎప్పుడు చేసిన ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కనుక ఇది గమనించుకోండి, ఆవాల్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి వచ్చేసి పసుపు ఆవాలండి, ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుక నల్ల ఆవాలు. ఈ పసుపు ఆవాలు కూడా మనకి ఏంటంటే కనుక మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఈ పసుపు ఆవాలు ఏంటంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లో ఫలితం ఇస్తుందండి. నిజం చెప్పాలంటే కనుక 100% మీకు ఫలితం రావాలంటే కనుక పసుపు ఆవాలు దొరికితే తీసుకోండి. మాకు పసుపు ఆవాలు ఎక్కడ దొరుకుతాయండి అనుకోకండి, ఇవి ఎక్కడైనా లభిస్తాయండి. చిన్న చిన్న కొట్లల్లో కూడా మనకి ఏంటంటే కనుక ఈ పసుపు ఆవాలు అనేవి దొరుకుతూ ఉంటాయన్నమాట. ఇంకా జిల్లెడు చెట్టు అంటే మన ఇంటి పక్కల, మన చుట్టుపక్కల చాలా దగ్గరలో మనం జిల్లెడు చెట్టుని అయితే చూస్తూ ఉంటాం. కాబట్టి ఏ జిల్లెడు చెట్టు అయినా పర్వాలేదండి. ఆవాలను ఒకవేళ మీకు పసుపు ఆవాలు దొరకకపోతే నల్లటి ఆవాలు తీసుకోండి. ఒకవేళ పసుపు ఆవాలు దొరికితే మాత్రం అస్సలు వదులుకోకండి. ఎక్కువగా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఒక అర స్పూన్ అయితే సరిపోతాయి అనమాట. అర స్పూన్ ఆవాలను ఏంటంటే కనుక ఈ విధంగా మనం మంత్రం వేసేసి వాటిని ఏంటంటే కనుక జిల్లెడు చెట్టు దగ్గర పడేయాలి. ఆ మంత్రం ఏంటనేది కూడా మనం ఇప్పుడు చూద్దామండి. జిల్లెడు చెట్టు దగ్గర ఆవాలు పడేయటం వల్ల ఏంటంటే కనుక ఇష్టపడ్డ వ్యక్తులు ఎంతటి మొండివారైనా సరే వారి మాట మనం అంటే మన మాట వారు వినేలాగా చేయటానికి ఇందులో ఉండే అతీత శక్తులు ఉపయోగపడతాయి అనమాట. అంటే ఈ శక్తులు మనకు కనిపించవు కదా, అలా ఎలా ఉపయోగపడతాయని మీకు సందేహం రావచ్చు. కాకపోతే మనం ఇక్కడ మంత్రం వేసి వాటిని పడేస్తున్నాం కాబట్టి, వాళ్ళ పేరుని తలుచుకుంటున్నాం కాబట్టి వాళ్ళల్లో మార్పు అనేది మనం చూడటానికి అవకాశం ఉంటుందండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే భార్యాభర్తల పరంగా కూడా అండి, పేరుని చక్కగా తలుచుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి, ఖచ్చితంగా మార్పు ఉంటుందండి. మీరేమి చేయకండి, స్నానం చేసుకోండి. ఖచ్చితంగా ఒంటి స్నానం కానీ తల స్నానం కానీ చేయాలి. ఈ పరిహారం 12 నుంచి మొదలుకొని 2 గంటల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, అప్పుడు చెయ్యకూడదని తంత్రశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆ సమయం వదిలిపెట్టండి. 12 నుంచి మొదలుకొని 2 గంటల సమయం అంతా కూడా మనం ఆ సమయాలలో చేయకూడదు. జిల్లెడు చెట్టు దగ్గర ముఖ్యంగా ఈ పనిని చెయ్యకూడదనమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మిగిలిన సమయం ఎప్పుడైనా చేసుకోండి, ఇంకా పర్వాలేదు. ఎప్పుడు చేసినా కానీ రిజల్ట్ అనేది ఉంటుంది, ఎప్పుడు చేసినా కానీ పరిహారం అనేది పనిచేస్తుంది, మంచి ఫలితాలు అనేవి ఉంటాయి, మీ జీవితం అనేది ఖచ్చితంగా మారుతుందనమాట. ఇలా ఏంటంటే అర స్పూన్ అన్ని ఆవాలు, నల్ల ఆవాలు ఉంటే నల్ల ఆవాలు, అచ్చం ఆవాలు తీసుకోండి. ఆవాలు ఏంటంటే కనుక మనం పోపు గింజలు అంటే కలుపుకుంటాం కదండి, అవి తీసుకోకండి. అచ్చం ఆవాలు అర స్పూన్, టీ స్పూన్ అండి, చిన్న టీ స్పూన్ అర స్పూన్ తీసుకోండి. అలానే పసుపు ఆవాలు దొరికిన అర స్పూన్ తీసుకోండి. అంటే దొరికితే రెండిట్లలో ఏదో ఒకటి తీసుకోండి, ఏది ఉంటే అది తీసుకొని ఏంటంటే కనుక జిల్లెడు చెట్టు దగ్గరికి ముందుగానే ఒక పేపర్లు ఇవన్నీ చుట్టుకొని వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే కనుక చక్కగా స్నానం చేసి వెళ్తారు కదా, అలా వెళ్ళిన తర్వాత ఈ ఆవాలను మీ చేతిలో పోసుకోండి, అంటే కుడి చేతిలో పోసుకొని ఇప్పుడు చెప్పి ఈ మంత్రం పఠించండి. ఈ మంత్రం పఠించి ఏంటంటే కనుక మీరు కోరుకున్న అంటే వ్యక్తి పేరు తలుచుకుంటూ ఏంటంటే కనుక ఆవాలను జిల్లెడు చెట్టు దగ్గర పడేయండి. ఆవాలను చేతిలో పట్టుకొని ఓం అంటే హోం ఓం అనుకోండి, హం ఫట్ స్వాహ, ఓం హం ఫట్ స్వాహ. ఇలా అంటే ఇలా అనుకోండి. ఇలా అనుకోని ఏంటంటే కనుక ఆవాలని ఏంటంటేనండి చక్కగా మీరు కోరుకున్న వ్యక్తులు అంటే ముందుగా ఏంటంటే కనుక మీరు ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నారనుకోండి, ఆ వ్యక్తి మీ మాట వినాలని, మీ చుట్టూదనే తిరగాలని, మీతోనే ఉండాలని, అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు అనుకూలంగా మారాలని, అలానే కాకుండా ముఖ్యంగా అండి మీకు ఎదురు చెప్పకూడదని ఇలా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆవాలకు ఇంకా మనం చెప్పిన మంత్రము అంటే జతకూర్చి ఇంకా ఆవాలని ఏంటంటే కనుక మీరు ఈ యొక్క చెట్టు దగ్గర అంటే జిల్లెడు చెట్టు దగ్గర పడేయండి. చూడండి ఎంతలా రిజల్ట్ వస్తుందని చూడండి. అంటే అక్కడికే ఆగిపో అని అర్థం అనమాట. అక్కడికే ఆగిపో, మా మాట వినేలాగా మనం చేసుకునే పరిహారం ఓం హం ఫట్ స్వాహ అంతే అనమాట. ఇలా ఏంటంటే కనుక ఈ యొక్క మంత్రం అండి చాలా చాలా శక్తివంతమైనదండి. ఒక వ్యక్తి మొండి చేస్తున్నాడు, మన మాట వినట్లేదంటే కనుక ఆ వ్యక్తి మన మాట వినేలాగా చెయ్యటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇక అక్కడ పడేసిన తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. అంటే జిల్లెడు చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీరేం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే కనుక ముందుగా అండి జిల్లెడు చెట్టు దగ్గరికి వెళ్ళగానే ఏంటంటే నమస్కారం చేసుకోండి. ఓ ప్రకృతి మాత, మాకు ఈ పరిహారం పనిచేయలాగా చూడు, ఓ వృక్షమా మాకు ఈ పరిహారం అనుకూలించేలాగా చూడు అనేసి ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆవాలు తీసుకుని చేతిలో పోసుకొని మీరు ఏంటంటే కనుక ఆ వ్యక్తి పేరు తలుచుకుంటూ మీరు చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక గొడవలు తగ్గాలి, చక్కగా ఉండాలి, ఇబ్బందులు ఉండకూడదు అన్నట్టుగా చెప్పేసుకుని ఆ తర్వాత ఆవాలను చేతిలో పట్టుకొని మీరు పేరును తలుచుకోండి. అంటే మీ భర్త పేరు కావచ్చు, భార్య పేరు కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తి పేరు ఎవరి పేరైనా సరే చెప్పేసుకొని ఇంకా మీరు మనం చెప్పిన మంత్రం పఠించి ఆవాలను ఏంటంటే కనుక 3 సార్లు అండి పఠించిన తర్వాత ఆవాల పైన ఏంటంటే కనుక ఇలా ఊదేయండి, ఉఫ్ ఉఫ్ అని ఊదేయండి. మంత్రం చదివిన తర్వాత ఊదేసిన తర్వాత ఏంటంటే కనుక ఆవాలను జిల్లెడు చెట్టు మొదట్లో ఏంటంటే కనుక పడేయండి. అలా పడేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఇది ఎవ్వరికి చెప్పకండి చేసినట్టు, ఇంకా గమ్మునైపోండి. చూడండి 48 గంటల్లో మీరు ఏంటంటే కనుక ఒక వారం రోజుల్లో చూడండి మార్పు అనేది మీరే ఏంటంటే కనుక గమనించుకోగలుగుతారు. ఒకసారి చేస్తే ఫలితం వస్తే మళ్ళీ ఒక నెల తర్వాత చేసుకోండి. ఇలా చేస్తుంటే ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మార్పుని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. ఆ వ్యక్తి ఏంటంటే కనుక మనం కోరుకున్నట్టుగా మన వైపుకు అంటే మళ్ళీ అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇది మంచి కోసం మాత్రమే చెయ్యండి. మళ్ళీ మీరు చెడు కోసం చేసి ఏంటంటే కనుక ఫలితం రాలేదని ఇబ్బంది పడకండి. మంచి కోసం చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. చెడు కోసం చేస్తే మాత్రం మార్పు అయితే రాదు. ఇది కూడా గుర్తుపెట్టుకొని చేసుకోండి. కానీ జిల్లెడు చెట్టు దగ్గర ఈ పరిహారం చేసేసి చాలా మంది కూడా ఫలితాలను పొందారని తంత్రశాస్త్రంలో మనకు చెప్పబడుతుందన్నమాట.